హాయ్ అండి, good morning, welcome back to one more dailyvlog. ఇదైతే యాక్చువల్గా సండే రోజు వ్లాగ్ అనమాట. సో ఈ రోజు స్పెషల్స్ ఏంటో, ఏం పనులు చేస్తున్నానో వ్లాగ్లో కంటిన్యూ అవుతుంది. సో వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ టింగ్ అని కొట్టారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఈ మధ్యనే టైలరింగ్ కోసం ఒక స్పెసిఫిక్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట, వర్షిత టైలరింగ్ అండ్ టిప్స్ అనేసి. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
టైం అయితే 10:30 అవుతుందండి. బట్టలు అవన్నీ కూడా ఉతికేసి ఆరబెట్టేశాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ రోజు అయితే ఈ వీడియోలో యూట్యూబ్ క్రియేటర్స్కి స్టార్టింగ్లో ఉండే వాళ్ళకి ఎలాంటి డ్రీమ్స్ ఉంటాయి, వాళ్ళు ఎలాంటి కోరికలు ఉంటాయి, బట్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెడుతున్న వాళ్ళకైతే మరీ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలా ఇయర్స్ అయినా సరే దాంట్లో సక్సెస్ అనేది రాక కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు కదా, ఇలా వీటన్నిటి కోసం మాట్లాడుకుందాము. ఇంకా ఈరోజు అయితే నేను చికెన్ తెప్పించుకున్నాను అనమాట. మా బావ అయితే ఇంకా ఊరు నుండి రాలేదు, ఈవినింగ్ నైట్ కల్లా వచ్చేస్తానన్నారు. సో మా బావ వాళ్ళ చెల్లి అయితే వచ్చిందనమాట. సో తన కోసం చికెన్ పలావ్లో చేసి చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను ఇక్కడ సింపుల్గాను. మార్నింగ్ కల్లా పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకున్నాను ఈరోజు. ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే ప్రతి సండే కూడా నేను కొంచెం లేజీగా లెగిస్తాను అని చెప్తూ ఉంటాను కదా. ఈసారి ఇలా లేజీగా లేకుండా త్వరగానే లెగిచి పనులన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను. అందులోని కస్టమర్స్కి ఇవ్వాల్సిన అర్జెంట్ బ్లౌజులు అయితే ఉన్నాయి. రేపే కదా దీపావళి. ఈ మధ్యన అంతా కూడా బద్దకించి ఈ వీక్ అంతా కూడా అసలు ఏంటో పనులు అన్నవి అస్సలు అవ్వలేదన్నమాట. కొత్త ఛానల్ క్రియేట్ చేయడం, ఇంకా కొత్త ఛానల్కి ఈ ఛానల్కి ఇంట్రో అట్రాక్టివ్గా ఉండడం కోసం కొన్ని కొన్ని ప్రయత్నాలు అయితే చేశాను అనమాట. ఆ రెండు కూడా నాకు తెలిసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి. బట్ ఈ మధ్యన అంత వీడియోస్, లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం అయితే అస్సలు అవ్వలేదన్నమాట. మనం ఎంతలా వీడియోస్ చేసినా సరే షార్ట్ వీడియోస్కి అయితే అస్సలు యూజ్ ఉండదు, లాంగ్ వీడియో అయితేనే కాస్త కోస్త యూజ్ ఉంటుందన్నమాట. ఏం చేస్తాం చెప్పండి, కొన్ని కొన్నిసార్లు ఎంత ప్రయత్నించినా సరే వీడియోస్ అప్లోడ్ చేయడానికే టైం దొరకదు.
దాంతోనే వేగలేకపోతున్నానంటే ఇప్పుడు రెండో ఛానల్ కూడా క్రియేట్ చేశాను. రెండింటిని ఎలా మేనేజ్ చేయడమో ఏంటో మీ సపోర్ట్ ఉంటే ఎలా అయినా సరే మేనేజ్ చేసేయగలను. సంవత్సరంలో డిసెంబర్ 18 వస్తే నేను కరెక్ట్గా ఛానల్ స్టార్ట్ చేసి 2 ఇయర్స్ అయితే కంప్లీట్ అవుతుంది. అండ్ నేను ఛానల్ స్టార్ట్ చేసిన 1 ఇయర్కి అయితే నాకు మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయింది.
కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే, మనం రోజు చేసే పని అయినప్పటికీ కూడా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనం డైలీ లాంగ్ వీడియోస్ తీయాలనుకోండి, చేత్తో అయితే తీసుకోలేం కదా, ఎవరొక హెల్ప్ అయితే ఉండాలి కన్ఫర్మ్గా. సో హెల్ప్ లేని వాళ్ళు ఏం చేస్తారు, ట్రైప్యాడ్ అయితే తీసుకుంటారు. మ్యాక్సిమం హెల్ప్ ఉన్నా లేకపోయినా సరే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాము అంటే ట్రైప్యాడ్ అన్నది చాలా ఇంపార్టెంట్ కదా. అది లో బడ్జెట్ కానివ్వండి, హై బడ్జెట్ కానివ్వండి. నేనైతే నా ట్రైప్యాడ్ 400 రూపీస్తో అయితే తీసుకున్నాను. ఇప్పటికీ కూడా అదే ట్రైప్యాడ్ యూజ్ చేస్తున్నాను. దానికి కొన్ని కొన్ని చేంజెస్ వచ్చినా సరే ఇంకా అదే అడ్జస్ట్ చేసి చేస్తున్నాను తప్పించి నేను తీసుకోలేదన్నమాట వేరేది. సో అప్పటి వరకు మనం పని చేస్తాం, డైలీ పని చేసినా సరే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ అయిన తర్వాత అదే పనిని మనం వీడియో షూట్ చేస్తూ తీస్తాం కదా. చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే మ్యాక్సిమం ఏంటి రోజు చేసే పనే కదా, దీన్ని కూడా వీడియో తీసి ఎగ్జిబిట్ చేయాలా, ఇప్పుడు ఒక్కరిదే పని చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తుంది, అమ్మో చూసే వాళ్ళందరూ ఈవిడే పని చేసేస్తుందేమో అనుకుంటారు అని ఇలా చాలా టాకింగ్స్ అయితే వస్తాయి. నా కోసమని చెప్పట్లేదు, జనరల్గా చెప్తున్నాను అనమాట. జనరల్గా యూట్యూబ్ ఛానల్ స్టార్టింగ్లో మాత్రం చాలామంది ఈ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఛానల్స్ అయితే 1 ఇయర్లోనే సక్సెస్ అయిపోతాయి. కొన్ని రోజులు మనం ప్రాబ్లం ఫేస్ చేసినప్పటికీ తర్వాత మన కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఏమీ ఉండదు. బట్ కొంతమందిది అయితే ఇయర్స్ అయినా సరే సక్సెస్ అన్నది సాధించడం కష్టం అవుతుంది. ఏదైనా సరే మనం కష్టానికి నష్టానికి నిలబడి ఉంటేనే ఏదో ఒక రోజు మనకి సక్సెస్ అన్నది వస్తుంది. అంతే తప్ప ఎవరో ఏదో అన్నారని, వాళ్ళేదో అంటున్నారు, వీళ్ళేదో అంటున్నారని మనం ఎప్పుడు కూడా గివప్ ఇవ్వకూడదు. గివప్ ఇచ్చామంటే అక్కడే మనకి బ్యాడ్ లక్ అన్నది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనం వాళ్ళు చేయలేని పని చేయగలుగుతున్నాం. సో వాళ్ళు జెల్సీగా ఫీల్ అయ్యి ఉండొచ్చు కదా, మనం అలా థింక్ చేయాలి తప్పించి ఎప్పుడు కూడా వాళ్ళు ఏదో అనుకుంటున్నారనేసి మనం గివప్ అయితే ఇవ్వకూడదు. ఎందుకు అలా అంటున్నానంటే మనం చేద్దాము అనుకుని ఇష్టంగానే స్టార్ట్ చేస్తాం కాబట్టి ఇలాంటివన్నీ మనం ఏ పని చేసినా సరే వస్తూనే ఉంటాయి. Not only YouTube, మామూలుగా ఇంకేదైనా వర్క్ చేసినా సరే వస్తాయన్నమాట. సో దేనికైనా సరే మనం నిలబడి ఉండాలి. సో మనం ఇంతలా నిలబడాలి అంటే మనకి వెనకాతల సపోర్ట్ అయితే చాలా అవసరం. పెళ్ళి అవ్వకపోతే పేరెంట్స్ సపోర్టు అండ్ పెళ్ళి అయితే హస్బెండ్ సపోర్ట్, వీళ్ళ సపోర్ట్ అయితే మాత్రం కన్ఫామ్గా ఉండాలన్నమాట. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నామంటే పాజిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉంటారో నాకు తెలియదు, కానీ నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు మన చుట్టుపక్కల. మన చుట్టూ ఎంత నెగిటివిటీ ఉన్నా సరే మనల్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే సరిపోతుంది. వాళ్ళకి వీళ్ళకి ఆన్సర్ చెప్పవలసిన అవసరం అయితే మనకి రానే రాదు. నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కొన్ని డ్రీమ్స్ ఉంటాయి అన్నాను కదా, ఆ డ్రీమ్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయగానే నా ఛానల్ ఎప్పుడు 4000 అవర్స్ కంప్లీట్ అవుతుందా, 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కంప్లీట్ అవుతారా, మానిటైజేషన్ ఎప్పుడు అవుతుందా అని ఇలా ఏగర్గా వెయిట్ చేస్తూ ఉంటారనమాట ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి. వన్స్ ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత అప్పటి నుండి ఫస్ట్ పేమెంట్ గురించి వెయిట్ చేస్తారు. ఇది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నామంటే దాని నుండి ఏదో ఒకటి వస్తుందనే కదా, అంటే ఎంతో కొంత డబ్బులు వస్తాయని స్టార్ట్ చేస్తారు చాలామంది.
ఎవరో కొంతమంది అంటే సరదాగా చేస్తూ ఉంటారు కానీ మ్యాక్సిమం యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసే వాళ్ళందరూ కూడా ఇందులో ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది, ఇంట్లో ఉండే మనం చక్కగా ఎర్నింగ్స్ చేసుకోవచ్చు అనేసి స్టార్ట్ చేస్తారు. బట్ అది మాత్రం అంత ఈజీ కాదనమాట. దానికి చాలా కష్టపడాలి అండ్ చాలా ఓపికతో చేస్తూ ఉండాలి. ఈ ఓపిక లేకపోతే మాత్రం మెయిన్ మనకి ఓపిక ఉండాలన్నమాట. మన పక్కన ఉన్న వాళ్ళని మనం అండర్స్టాండ్ చేసుకున్న వాళ్ళకి ఓపిక ఉన్నా లేకపోయినా మనకు మాత్రం ఓపిక ఉండాలి. అప్పుడే కదా మనం కన్సిస్టెన్సీగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయగలుగుతాము. కన్సిస్టెన్సీగా వీడియోస్ అప్లోడ్ చేసినా సరే ఒక్కొక్కసారి మనకి ఫస్ట్ పేమెంట్ అన్నది రావడం చాలా టైం పడుతుంది. ఒక్కసారి ఇందులో నుండి డబ్బులు రావడం స్టార్ట్ అయ్యాయి అనుకోండి, అప్పుడు మనం కూడా ఇంకొకరికి ఆన్సర్ చెప్పడం అవసరం లేదనమాట. అది వచ్చేదే చూపిస్తుంది కాబట్టి ఓకే వీళ్ళు ఈ పని చేస్తున్నారు, వాళ్ళకి అందులో నుండి లాభం వస్తుంది పర్లేదులే అని ఎవరికో ప్రౌడ్నెస్ లేకపోయినా సరే మనకి మనమే ప్రౌడ్గా ఫీల్ అవుతాం. అప్పటి నుండి ఇంకెవరు ఏమన్నా సరే ఏమనుకోమన్నమాట, మనమే ఫీల్ అవ్వడం మానేస్తాం. వాళ్ళు ఏమనుకుంటే మనకేంలే అనుకుంటాము. ఇప్పుడు ప్రెసెంట్ సమాజంలో వాళ్ళ పని మీద ఫోకస్ కన్నా పక్కనున్న వాళ్ళ పని మీదే ఫోకస్ ఎక్కువ అనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళేం చేస్తున్నారు ఇలా చూస్తారు తప్పించి మనమేం చెయ్యాలి, మనమేం చేసుకుంటే బాగుంటుందని ఎవ్వరు కూడా ఆలోచించరు. ఒకవేళ ఎవరైనా చేసుకొని బాగుపడినా సరే చూడలేరు అనమాట. వాళ్ళు ఎదిగిపోతున్నారు మనం ఎదగట్లేదని ఇలా ఏదో ఒకటి సూటిపోటు మాట్లాడడానికి అయితే వస్తారు. ఇప్పుడు ఫస్ట్ పేమెంట్ అందుకున్నారనుకోండి, ఆ నెక్స్ట్ డ్రీమ్ ఏంటంటే చాలా మంది ఇప్పుడు 1 lakh subscribers అయితే ఇంటర్వ్యూకి కాల్ చేస్తున్నారు కదా, అలానే 1 lakh subscribers కనుక క్రాస్ అయ్యారంటే సిల్వర్ ప్లే బటన్ కూడా వస్తుంది. ఈ రెండింటి కోసము చూస్తారనమాట. నెక్స్ట్ నాకు ఎప్పుడు 1 lakh subscribers అవుతారా, ఎప్పుడెప్పుడు సిల్వర్ ప్లే బటన్ వస్తుందా, అండ్ నెక్స్ట్ ఎప్పుడు మనకి ఇంటర్వ్యూ కాల్ చేస్తారా, ఆ ఇంటర్వ్యూలో మనం ఎలా మాట్లాడుతామో, అంటే ఇవన్నీ జరుగుతాయో జరగదో పక్కన పెడితే ఫస్ట్ అలా థింక్ చేస్తారనమాట యూట్యూబర్స్ మెయిన్లీ. నేను ఎప్పటికైనా సరే అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నేను ఎప్పటికైనా సరే నా గురించి ఎంత చెప్పాలంటే యూట్యూబ్ జర్నీ ఎలా స్టార్ట్ అయ్యింది ఇవన్నీ చెప్పాలి, మనకి సపోర్ట్ చేసిన వాళ్ళ గురించి బాగా చెప్పాలి అని ఇలా ప్రతి ఒక్కరు కూడా థింక్ చేస్తారు నాకు తెలిసినంత వరకు. మరి మీరు ఎలా థింక్ చేస్తారు ఏంటో అన్నది నాకైతే కమెంట్లో కమెంట్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలామంది యూట్యూబర్స్ అయితే ఈ మధ్యన చూసారా కలెక్టివ్ ఈవెంట్స్కి వెళ్తూ ఉన్నారు. అవి చూసేటప్పుడు కూడా ఒళ్ళు జలదరించేస్తుంది అనమాట. మనం ఎప్పుడు అక్కడికి వెళ్తామా, మనకి ఎప్పుడు ఆ రేంజ్ వస్తుందా అని చాలా ఈగర్గా అయితే చూస్తూ ఉంటారు. ఇలా కొన్ని డ్రీమ్స్ అయితే ఉంటాయి కదా మెయిన్గా యూట్యూబర్స్కి. సో మీలో ఎవరికైనా ఇలాంటి డ్రీమ్స్ ఉంటే నాకు కమెంట్లో కమెంట్ చేసేయండి. కొన్ని కొన్ని ఛానల్స్ చూసేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది కదా, వాళ్ళకి 500K అలా ఉంటారనమాట సబ్స్క్రైబర్స్, 100Kలో ఉంటారు. కానీ వాళ్ళు ఆ స్టేజ్కి రావడానికి ఎంత కష్టపడి ఉంటారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుంటారో కదా. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా సరే సాధించేటప్పుడు అమ్మ ఒక్క రోజులో వీళ్ళు ఇంత సాధించేశారా అనుకుంటున్నారు. బట్ మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ ఒక్క రోజు విజయం కోసం వాళ్ళు వెనకాతల ఎన్ని రోజులు కష్టపడ్డారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో ఇవన్నీ కూడా లెక్క చేయరనమాట. ఆ ఒక్క రోజునే చూస్తారు కదా.
చాలామంది విజయం అన్నది అంత ఈజీగా రాదండి. సక్సెస్ అన్నది రావడానికి చాలా టైం పడుతుంది. అది ఏ రూపంలో ఏ రోజున వస్తుందో మనం అసలు గెస్ చేయలేము. ఇది మెయిన్‌గా కొత్త వారి కోసం కాబట్టి నేను చెప్పేది ఒకటే, మీరు ఛానల్ స్టార్ట్ చేయకపోతే ఓకే, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ మీరు ఫేస్ చేయగలము అనుకుంటే ఛానల్ స్టార్ట్ చేయండి. లేదు ఒకవేళ మేము ఆల్రెడీ ఛానల్ స్టార్ట్ చేసాము అనుకుంటే మాత్రం డెఫినెట్‌గా ఒక పని స్టార్ట్ చేశారు అంటే దాన్ని తాడో రేవో తేల్చుకొని బయటికి రావాలి తప్పించి నా వల్ల కావట్లేదు అనుకొని ఎప్పుడు బయటికి రావద్దు. ఎందుకంటే ఏమో ఆ నెక్స్ట్ మంతే మనకి వ్యూస్ బాగా రావచ్చు కదా, వీడియోస్ ఆపేయడం వల్ల మనకి అది మైనస్ పాయింట్ అవ్వచ్చు కదా. నేను ఒక యూట్యూబర్ని అయినప్పటికీ కూడా నేను కూడా కొన్ని ఛానల్స్ ఫాలో అవుతూ ఉంటాను. అండ్ వాళ్ళు మెయిన్‌గా కొన్ని ఛానల్స్ పోయిన తర్వాత, అంటే ఒక 3, 4 ఛానల్స్ పోగొట్టుకున్న తర్వాత ఛానల్ స్టార్ట్ చేసుకోవడం, ఆ ఛానల్ సక్సెస్ అవ్వడం. అండ్ ఇంకొకరైతే అంటే వాళ్ళ పేర్లు నేను బయటికి చెప్పనండి, ఎందుకంటే అలా చెప్పొచ్చో లేదో నాకు తెలీదు. అండ్ ఇంకొక ఛానల్ వచ్చేసి ఆవిడ దగ్గర దగ్గర 3 ఇయర్స్ కష్టపడ్డదనమాట. 3 ఇయర్స్ తర్వాత ఆవిడకి యూజ్ అయింది తప్పించి అంతకుముందు ఆవిడకి యూట్యూబ్ వల్ల ఏమీ కూడా ఉపయోగం లేదు. అయినప్పటికీ కూడా ఎంతో కష్టపడి నాకు ఏదో ఒక రోజు వస్తుంది సక్సెస్ అన్న నమ్మకంతోనే ప్రతిరోజు కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉండేదంట. ఫైనల్‌గా ఇప్పుడు ఆవిడకి 500K plus view subscribers అనమాట. మనం ఇలాంటివన్నీ చూసి మనకి మనమే ఇన్స్పిరేషన్ అయ్యి వీడియోస్ అన్నవి తీయడం ఆపకుండా రోజు పెడుతూ ఉండాలి. అప్పుడే కదా ఏదో ఒక రోజు సక్సెస్ అన్నది వస్తుంది. వాళ్ళకొస్తుంది, వీళ్ళకొస్తుంది, నాకు ఎన్ని వీడియోస్ పోస్ట్ చేసినా సరే రావట్లేదు అని ఇలా చాలా అనుకుంటాము. బట్ ఏదేమైనా సరే అది మనకి రావాలి అనుకున్నప్పుడే కదా వస్తుంది. ఎంత ఆలోచించినా దానికోసం ఎన్ని చేసినా సరే ఎప్పుడు మనకి రావాలి అనుకుంటే అప్పుడే వస్తుంది. లక్ ఉండాలన్నమాట మెయిన్‌గా. లక్ ఉంటేనే అవుతుంది. అది మన లక్ మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంత కష్టపడినా సరే ఆ లక్ ఏదో ఒక రోజున రాకుండా ఉంటుందో చెప్పండి. యూట్యూబ్ కోసం అయితే రోజు చాలానే మాట్లాడేశాను కదా, మీ అందరినీ హర్ట్ చేసి ఉంటే సారీ. అండ్ వీడియో కనుక నచ్చిందా అయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇక్కడ నేను చెప్పాను కదా చికెన్ ఫ్రై అండ్ చికెన్ పలావ్లో అయితే చేస్తున్నాను అనేసి. పలావ్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. అండ్ వర్షు అయితే ఎప్పటి నుండో చికెన్ ఫ్రై, చికెన్ ఫ్రై మమ్మీ కావాలి అని అడుగుతుందనమాట. సో ఈరోజు స్పెషల్గా వర్షు కోసమే చికెన్ ఫ్రై అయితే చేశాను. రెండు కూడా టేస్ట్ చాలా బాగా వచ్చాయి. అండ్ మెయిన్గా చికెన్ పలావ్ అయితే చాలా బాగుంది. అండ్ దీపావళి మరుసటి రోజు నుండే కార్తీక మాసం కాబట్టి నాన్ వెజ్ తిన్న ఇంకా కార్తీక మాసం అయ్యేంత వరకు కూడా రోజుతో లాస్ట్ అనమాట. రేపు దీపావళి కాబట్టి మ్యాక్సిమం రేపటి నుండే స్టాప్. దీపావళి వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. డే మొత్తం కూడా షూట్ చేశాను. ఇంతవరకు ఓపికతో చూసారు కదా, నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.